వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంకల్ప హాస్పిటల్స్ మరియు వాసన్ I care సంయుక్తంగా వాకర్స్ కు మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఆదివారం ఉదయం 6 గంటలకు Tirupati కరకంబాడి రోడ్డులో గల వినాయక సాగర్లో నిర్వహించిన ఈ మెడికల్ క్యాంప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ గవర్నర్, జనసేన పార్టీ నాయకులు ఆర్కాటి కృష్ణప్రసాద్, అలాగే ప్రముఖ గుండె వైద్య నిపుణులు Sankalpa hospitals director Nagaraju, Sankalpa director Bandla Someshwar విచ్చేశారు. ఈ సందర్భంగా ఆర్కాటి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ నడక వల్ల నడత కూడా అలవాటవుతుందని, తద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చని తెలిపారు. వాకర్స్ అసోసియేషన్ల ద్వారా ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించి ఆరోగ్య సలహాలు, సూచనలు చేయడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. తర్వాత డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ నడక వల్ల గుండె బలంగా తయారవుతుందని, ధూమపానం, మద్యపానం లాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని తెలిపారు.
ఈరోజు ఉదయం Tirupati కరకంబాడిలోని మన వినాయక సాగర్లో వాకర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించడం జరిగింది. ఈరోజు సంకల్ప హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. దానికి డైరెక్టర్ అయినటువంటి బండ్ల సోమేశ్వర గారు, డాక్టర్ అయినటువంటి మన నాగరాజు సారు ఇచ్చేసి ఇక్కడున్న 1000 మంది వాకర్స్ కి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఆరోగ్యమే మహాభాగ్యంలో భాగంగా పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సంకల్ప హాస్పిటల్ వారు Tirupati లో ఉన్న 15 వాకర్స్ అసోసియేషన్ అంతా ప్రతి ప్రతి వారం ఎక్కడో చోట ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించి ప్రజలకు ఆరోగ్యానికి బాసట వేస్తూ పునాదిగా ఏర్పడిన మన సంకల్ప హాస్పిటల్స్ వారికి ఎంతగానో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తర్వాత సంకల్ప డైరెక్టర్ బండ్ల సోమేశ్వర్ మాట్లాడుతూ వాకర్స్కు తమ ఆసుపత్రిలో రాయితీతో ట్రీట్మెంట్ ఇస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ప్రతినిధులు ఆర్కాటి కృష్ణప్రసాద్, బాలాజీ నాయుడు, శివారెడ్డి, కృష్ణంరాజు, నరసింహయ్య, యోగా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ అవకాశం నాకు ఇచ్చిన వాకర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ ధన్యవాదాలు. అంటే ఒకటే, మనకు ఆరోగ్యాన్ని అంటే prevention is better than cure అంటారు కాబట్టి, సో ఈ వాకర్స్ అసోసియేషన్ ఇక్కడ ఉన్నామంటే ఆల్రెడీ కొంత హెల్త్ అవేర్నెస్ ఉంది, కొంచెం వాకింగ్ అంతా చేస్తున్నారు కాబట్టి it's a very good positive step. So మనకు ఈ హెల్దీ లైఫ్ స్టైల్ అంటే అది healthy diet, regular physical activity, anxiety, stress and tensions తగ్గించుకోవడం, ఈ అడిక్షన్స్, స్మోకింగ్ లాంటివి, ఆల్కహాల్ లాంటివి అవాయిడ్ చేసుకోవడం, తర్వాత ఇయర్లీ వన్స్ కనీసం అబౌవ్ 30 years, 40 years పైన ఉన్న వాళ్ళు కనీసం ఇయర్లీ వన్స్ అన్ని చెకప్ చేసుకొని షుగర్, బీపీ లాంటి వారు ఉంటే కంట్రోల్లో పెట్టుకోవడం ద్వారా మనం ఈ మేజర్ ప్రాబ్లమ్స్ అంటే బ్రెయిన్, హార్ట్, కళ్ళు, కిడ్నీ లాంటి అవయవాలు ఎఫెక్ట్ కాకుండా చూసుకుంటే మనం వీలైన సంవత్సరాలు హెల్దీగా ఉండాలి.